ఈరోజు రక్షాబంధన్ కదా, స్టేటస్ పెట్టిన ఫోన్పేలో కట్నం పంపు.
సరే చెల్లె, ఎంత పంపాలి?
డ్రెస్ మందం పంపు.
సరే, ఒక వెయ్యి రూపాయలు పంపిస్తున్నా మరి.
ఆ, పంపు.
పంపినా చెల్లె, వచ్చినాయా?
ఆ, వచ్చినాయి.
పంపిన అంటున్నావు, చెల్లెకు పైసలు ఎందుకు పంపినవురా? కుర్చీల వినకుండి ఫోన్లు చూసుకుంటారు మీరు. ఇవాళ రాకెట్ల పండుగనా, రాకెట్లు కట్టుకోరారా?
నీ అవ్వ, ఇప్పుడు అవసరమా రాకెట్లు తెచ్చుడు కట్టుడు ఇవంతా అవసరమా?
అనవసరం అంటే ఏమిరా, ఇవాళ రాకెట్ల పున్నము, రాకెట్లు కట్టుకోవాలి, చెల్లెకు మంచిగా కట్నం పెట్టాలి, చెల్లె నీకు దీవెనార్తి పెడుతుంది.
అవ్వ అన్న నాకు కట్నం ఫోన్పేలో పంపిండు, నేను వాట్సాప్లో బ్లెస్సింగ్స్ ఇచ్చిన. ఇప్పుడు ఇదే ట్రెండింగే.
అంతే చెల్లె, ఇప్పుడు ఇదే ట్రెండ్ అవ్వా.
ఏంటేంట్రా అక్క చెల్లెళ్ళు లేనోళ్ళు అన్నదమ్ములు ఏడుతుర్రు, అక్కడ దుబాయ్ వేన్రు వాళ్ళు ఏడుతుర్రు, మంది పోయినోళ్ళు అంతా మేము రాకెట్ల పున్నం వచ్చే మేము రాకెట్ కట్టుకుందాం అని వాళ్ళు ఏడుతుర్రు. ఇక్కడ ఉన్నోళ్ళకి మీకేమనిపిస్తలేదారా?